ఎండాకాలంలో గాలుల మూలంగా ఇండ్లు కూలిపోయిన 43
ప్రజాస్వామ్యం అపహాస్యం పాలవుతా ఉన్నది. ఎందుకంటే రక్షించాల్సిన పోలీసులు అక్రమంగా కేసులు పెడతా ఉన్నారు. ముఖ్యంగా మెదక్ నియోజకవర్గానికి సంబంధించి 2 సంవత్సరాలలో చాలా మంది మీద అక్రమంగా కేసులు బుక్ అవుతా ఉన్నాయి. ఆ రోజు అక్కడ ఎవిడెన్స్, అక్కడ సీన్ ఉండదు, అక్కడ వాళ్ళ ఇద్దరి మధ్యలో ఎటువంటి సంభాషణ జరగదు. కానీ ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులు బుక్ అవుతా ఉన్నాయి. నిన్న జరిగిన ఇన్సిడెంట్ అయితే చాలా బాధాకరం. మామిళ్ళ ఆంజనేయులు అని చెప్పేసి మొన్న ప్రెస్ మీట్ పెట్టి ఇక్కడ ఉన్న స్థానిక నాయకత్వం సరిగా పనిచేస్తలే అని చెప్పడం జరిగింది. దాన్ని కక్ష కట్టి SC ST atrocity case book చేసినారు. ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసుకు దానికి ఒక రీజన్ ఉండాలి. కనీసం దాంట్లో ఇద్దరు వ్యక్తులు మాట్లాడుకోవాలి. ఒక తిట్టిండు అని చెప్పడానికి ఒక ఇద్దరు వ్యక్తులు కలిసి సంభాషించుకోవాలి. అంటే 13వ డేట్ నాడు ఏదైతే మామిళ్ళ ఆంజనేయుల మీద కేసు బుక్ అయిందో, కేసు పెట్టుతున్నామని చెప్పి ఇన్సిడెంట్ జరిగిందని చెప్పిండ్రో అది 16 నాడు బుక్ చేసినారు. 16 నాడు బుక్ చేస్తే ఆ రోజు సండే, 13వ డేట్ నాడు సండే, కరెంట్ ఆఫీస్ పోతుంటే నన్ను ఇట్లా తీసి తిట్టిండని చెప్పినారు. వాళ్ళ దగ్గరికి పోతుంది కరెంట్ ఆఫీస్ సండే అక్కడ ఉండదు కూడా ఉండదు కరెంట్ ఆఫీస్. మూడోది ఏంటంటే అసలు ఫ్రైడే సరే కరెంట్ ఆఫీస్ పోతుంటే తిట్టిందని చెప్తున్నారు. ఇంకొకటి ఏంటంటే పీఆర్పీలో ఉన్నప్పుడు మేము ఇద్దరు పరిచయస్తామని చెప్తున్నారు. పీఆర్పీ అని పార్టీ నుంచి 15 సంవత్సరాల క్రితం ఉన్నారు. అంటే ఎటువంటి సంబంధం లేకుండా, ఇద్దరు వ్యక్తులు సంభాషించుకోకుండా, ఫోన్ లో మాట్లాడుకోకుండా ఎటువంటి ఇట్లాంటి ఇన్సిడెంట్ జరిగి SC ST atrocity case book అయితే పోలీసులు బుక్ చేసినారు. బుక్ చేసి రాత్రి వాళ్ళ ఇంటికి పోలీసులు వెళ్ళినారు. మళ్ళీ రాత్రి రాము అని చెప్పి రాను రాత్రి అవుతుంది అంటే మార్నింగ్ కూడా పోలీసులు వెళ్ళినారు. వాళ్ళ కుటుంబం అంతా భయభ్రాంతులకు గురవుతా ఉన్నారు. అంటే ఒక ఇద్దరు వ్యక్తులు ఎటువంటి పరిచయం లేకుండా, ఎటువంటి సంభాషణ లేకుండా, ఎటువంటి పోట్లాట లేకుండా, కొట్లాట లేకుండా, కలుసుకోకుండా, ఫోన్ మాట్లాడుకోకుండా ఎస్సీ ఎస్టీ కేసు బుక్ అవడం ఏంటంటే ఎంత అన్యాయం అవుతుందంటే సరే సండేనో ఫ్రైడేనో 13th నాడు ఇన్సిడెంట్ జరిగిందని 16th నాడు కేసు బుక్ అయింది. ఇదైతే వాస్తవం. దానికి ఇట్లాంటివి జరుగుతూ ఉన్నాయి. అంతేకాకుండా నరసింహరావు అని సోషల్ మీడియాలో పోస్ట్ ఏదో డిలీట్ వచ్చింది, దాన్ని ట్రోల్ చేసినందుకు అక్కడ కేసు బుక్ అయింది. ఒక పెద్ద మనిషి 70 ఏళ్ళు సోములని ఆయన ఏదో ఇట్లా ఎవరికో సపోర్ట్ చేస్తుందని చెప్తే ఆయన మీద కేసు బుక్ అయింది. అంటే ఇట్లా కొల్లాపూర్ లింగం అని ఉంటుంది అది సర్పంచ్, ఆయన మీద రోజు కేసులు బుక్ అయినటువంటి పెడుతున్నారు. అంటే 2 సంవత్సరాలుగా ఎవరు మాట్లాడినా ఎవరు ప్రశ్నించినా కేసులు బుక్ అవడం అంటే కేసులో పోని భయభ్రాంతులకు గురి చేసి ఇబ్బందికరమైన పరిస్థితులు కలిగించి ఏదో బీఆర్ఎస్ పార్టీ ఇబ్బంది పెట్టాలని వస్తారు. ఎట్టి పరిస్థితుల్లో దేనికి కూడా భయపడేది లేదు, వాటన్నిటిని కూడా ఎదుర్కొంటాం. కాకపోతే ఒక పర్సన్ రీజన్ లేకుండా ఒక పర్సన్ తో మాట్లాడకుండా ఎస్సీ ఎస్టీ కేసు ఎట్లా బుక్ అయింది? దీనికి పోలీసులు సమాధానం చెప్పాలి. డీజీపీ గారిని కలిసింది అందుకే ఒక పర్సన్ మాట.
రాష్ట్రంలో మరి ఒక రావణ కాష్టంలాగా ఏడైతే ప్రతిపక్ష ఎమ్మెల్యేలు ఉన్నారో మరి పోలీస్ హరాస్మెంట్ అంతా ఇంత కాదు. మరి దానికి నిదర్శనమే ఈరోజు మెదక్లా మరి ఏమి సంబంధం లేకుండా ఒక బీఆర్ఎస్ నాయకుల మీద ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు పెట్టడం అంటే ఈ అంతకంటే దౌర్జన్యం ఇంకోటి లేదు. మరి ఇప్పటికైనా మరి గౌరవ ముఖ్యమంత్రి గారు, మరి హోంమంత్రి గారు ఒకరే కాబట్టి మరి ఈ లా అండ్ ఆర్డర్ మీద నిజంగా ఎవరన్నా దౌర్జన్యంగా ఏమైనా చేస్తే తప్పకుండా లా అండ్ ఆర్డర్ ను కంట్రోల్ చేయాల్సింది ప్రభుత్వమే. దానికి మేము అందరం కూడా సహకరిస్తాము. కానీ అన్యాయంగా దౌర్జన్యంగా మరి మా కార్యకర్తల మీద కేసులు పెట్టి బనాయించి ఇష్టానురాజ్యంగా చేయడము, ఏదైనా చిన్న మీటింగ్ పెట్టుకుంటే కూడా మొదలే అరెస్టు చేయడము, ఒక ధర్నాకారికి పోతే అరెస్ట్ చేయడము, ఎస్సీ ఎస్టీ కేసులు పెట్టడము, ఇది చాలా దారుణం. ఎవరినో సోషల్ మీడియాలో ఒక చిన్న పోస్ట్ పెడితే కూడా మరి పోస్ట్ పెడితే కేసులు పెట్టారు సరే ఓకే, మరి మీ సైడ్ నుంచి కూడా పోస్టులు పెడితే మరి మేము కంప్లైంట్ ఇస్తే కూడా చేయాలి కదా. దాని మీద ఎలాంటి దర్యాప్తు ఉండదు, దాన్ని పట్టించుకోరు. స్టేషన్లో పోతే పట్టించుకునే నాదుండే కనీసం కూర్చుండమని ఒక సీనియర్ నాయకుడు పోతే పోలీస్ స్టేషన్లల్లా పిలిచి కనీసము ఒక కుర్చీ కూడా వేసే పరిస్థితి లేదు. ఇవాళ నిలబడి గంటలు గంటలు బయట నిలబెడుతున్నారు తప్ప లోపలికి కూడా పిలుస్తలేరు. ఇది గతంలో కూడా మీరు కూడా ప్రతిపక్షంలో ఉన్నారు, మేము అధికారంలో ఉన్నాము. మేము ఇలాంటి ఎక్కడ కూడా ఇలాంటి పనులు చేయలేదు, ఇలాంటి దుర్మార్గం పనులు చేయలేదు. మరి ఇది ప్రజాస్వామ్యము, ప్రతి ఒక్కరికి కూడా మరి ప్రశ్నించే హక్కు ఉంటది. దాన్ని కాలరాసిన వాళ్ళు మరి ప్రజలు గమనిస్తున్నారు. మరి దీన్ని పూర్తిగా పరిగణనలోకి తీసుకోవాల్సిందిగా మరి ప్రభుత్వాన్ని, డీసీపీ గారిని, శివధర్ రెడ్డి గారిని కూడా మేము మరి కోరడం జరిగింది. వారికి కూడా దరఖాస్తు చేయడం జరిగింది. దీని మీద చర్య తీసుకోవాలి. మరి మామిళ్ళ ఆంజనేయులు ఒక సిన్సియర్ కార్యకర్త, మరి ఎవరితోటి కూడా సంబంధాలు పెట్టుకోలేదు. ఆయన కాంగ్రెస్ వాళ్ళతోటి అనవసరంగా మరి ఆయన మీద ఎస్సీ ఎస్టీ కేసు పెట్టడము, ఆంజనేయుల మీద దాన్ని విరమించుకోవాలి. ఆ కేసు పెట్టిన వాళ్ళు కూడా మరి బహిర్గతంగా బయటకు వచ్చి తప్పయింది, నేను తప్పు చేశానని చెప్పి ప్రజల క్షమాపణ కూడా చేయాలని చెప్పి మరి కోరుకుంటూ మరి మా ఎక్స్ ఎమ్మెల్యే గారు పద్మా దేవేందర్ రెడ్డి గారు మరి.
Hi, this is Swati Dikshit. Please subscribe to SKS Fly TV.